నమస్తే, నేను మీ సతీష్. NTR Journalist Awards పేరుతోటి లక్ష్మీ పార్వతి మాజీ తెలుగు సాంస్కృతిక అకాడమీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అధ్యక్షురాలుగా చేసినటువంటి లక్ష్మీ పార్వతి ఈ అవార్డులు గత కొంతకాలంగా గత కొన్నేళ్లుగా అయితే కనుక జర్నలిస్టులకి ఇస్తూ ఉన్నారు. అయితే ఈసారి ఏదైతే కనుక ఈ అవార్డు ప్రధానోత్సవం కానీ ఈ అవార్డు గ్రహీత ఎవరైతే ఎంపిక చేశారో ఆ అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఇదంతా కూడా సొంత డబ్బా కొట్టుకుంటున్నారా అనేటువంటి కొన్ని విమర్శల పాలు కూడా అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎన్టీఆర్ అనేటువంటి పేరు, ఆ పేరుకున్నటువంటి చరిత్ర అందరికీ తెలిసిందే. మరి ఆయన పేరుతోటి ఇస్తున్నటువంటి ఈ అవార్డులు మరి స్థాయికి తగ్గ వాళ్ళకి ఇస్తున్నారా లేకపోతే ఏ రకమైనటువంటి వ్యక్తులకు ఇస్తున్నారు అనేటువంటి విమర్శలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో లక్ష్మీ పార్వతి ఏదైతే కనుక ఆవిడ NTR Journalist Awards పేరిట చేయబోతున్నటువంటి ఈ కార్యక్రమం పైన ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, NTR Journalist Awards అంటే ఆయన పేరుతోటి ఎలాంటి పురస్కారం ఇచ్చినా కూడా అదొక గౌరవంగా భావిస్తూ ఉంటారు తెలుగు రాష్ట్రాల ప్రజలు. అలాంటిది ఆ ఆయన పేరిట అవార్డుల ప్రదానోత్సవం అసలు లక్ష్మీ పార్వతి లాంటి వ్యక్తులు చేయడమే కొంత వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో ఈసారి ఆ అవార్డు గ్రహీతలుగా ఎవరినైతే ఎంపిక చేశారో అక్కడికి వచ్చేటువంటి ముఖ్య అతిథులు కావచ్చు, లేదంటే పూర్తిగా ఆ సభ వేదిక పైన ఉండేటువంటి వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళది కూడా ఏదో ఒక రకమైనటువంటి వివాదాస్పదమైనటువంటి అంశమే వాళ్ళ వాళ్ళ వ్యవహారాల్లో. అయితే ఈసారి ఎంపిక చేసినటువంటి వ్యక్తి Kommineni Srinivasarao, సాక్షి ఛానల్లో ఏదైతే కనుక ఆయన ఒక జర్నలిస్ట్గా ఉన్నారు. మరి ఆయనకి ఇవ్వడం అంటే ఇది మరి ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన సాక్షి ఛానల్, ఇది ఏమైనా సొంత డబ్బా కొట్టుకుంటున్నారా అన్నటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అసలు ఈ ఓవరాల్ ఈ అంశం పైన మీ అబ్జర్వేషన్స్?
దేవుడి ప్రసాదాన్ని దెయ్యానికి పెడితే తినేది బాగానే తింటుంది, దెయ్యం ఏదైనా తింటుంది. కానీ దేవుడి ప్రసాదానికి ఒక పవిత్రత ఉంటుంది కదా. ఇప్పుడు ఇవాళ ఎన్టీఆర్ దేవుడిగా ఏది ప్రజల్లో తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరిలో కూడా ఆయన ఆ దేవుడి పాత్రలు పోషించి శ్రీకృష్ణుడిగా, రాముడిగా మనం చూసాం. ప్రజల్లో చెరగని ముద్ర వేసినటువంటి ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటే లెజెండరీ. అలాంటి ఆయన పేరు మీద ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టారు చంద్రబాబు, భువనేశ్వరి మేడం, బాలకృష్ణ వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. ఏది సామాజిక సేవా కార్యక్రమాలు గత పాతికేళ్లుగా అది నడుస్తుంది. ఏది ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్, అటు క్యాన్సర్ హాస్పిటల్ సేవలు మనం చూసాం. ఇక్కడ blood bank, N T R blood bank చూసాం. తర్వాత వాళ్ళు మోడల్ స్కూల్స్ ఎక్కడ చల్లపల్లిలో, హైదరాబాద్ గండిపేటలో ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్ ఇరవై కోట్ల రూపాయలతో నీకు ఉచితంగా మందులు అందజేశారు ఇప్పటి వరకు ఈ పాతికేళ్లలో. ఇరవై లక్షల మందికి నీకు వైద్య సేవలు అందించారు. అటు విద్య, వైద్య సేవలు, చారిటీ అంటే అది ఎన్టీఆర్ని చిరస్థాయిగా ప్రజల్లో నిలబెట్టింది బాలకృష్ణ, భువనేశ్వరి, చంద్రబాబు మనం చూసాం. ఇప్పుడు ఇదేంటి, ఎన్టీఆర్ పేరుతో అవార్డు ఎవరికి ఇస్తున్నారు? కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఇస్తున్నారు N T R journalist award. Journalist Kommineni Srinivasarao మనకు తెలుసు, ఆయన ఏంటి సీనియర్ జర్నలిస్టుగా. ఇప్పుడు ఆయన్ని ఎలా చూడాలా, అనేక యాంగిల్స్. జర్నలిస్టుగా ఉన్నంతకాలం కొమ్మినేని ఒక రకంగా ఉన్నాడు. ఎప్పుడైతే ఈ సాక్షి దీంట్లో వెళ్ళిపోయాడో ఆయనలో జర్నలిజం ఏంటో అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావుకి ఎన్టీఆర్ జర్నలిస్ట్ అవార్డు ఇవ్వడమే ఇక్కడ ట్రాజడీ. ఇవ్వండి, జర్నలిస్ట్ బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు కొమ్మినేనికి ఇవ్వాలా, కానీ ఏ అవార్డు ఇవ్వాలా? వైఎస్ఆర్ అవార్డు ఇవ్వాలి. ఇప్పుడు జగన్ అవార్డు అని అంటే మళ్ళీ జగన్ ఇంకా బతికే ఉన్నారు, ఆయన పేరు మీద అప్పుడే అవార్డులు పెట్టమని కూడా మనం సూచించకూడదు అనమాట. ఇప్పుడు ఏది వైఎస్ఆర్ అవార్డు ఇవ్వాల్సినటువంటి కొమ్మినేనికి ఎన్టీఆర్ అవార్డు ఏంటి? అతను తెల్లారు లెగిస్తే తిట్టేదే ఎన్టీఆర్ కుటుంబాన్ని, ఎన్టీఆర్ పిల్లల్ని, చంద్రబాబుని ఏ కుదులు పెట్టేటటువంటి అతను కొమ్మినేని. ఆ అవార్డుకు అతను తగినాడా కాదా? సరే, ఇచ్చే వాళ్ళకి బుద్ధి లేకపోయినా తీసుకునే వాళ్ళకన్నా ఉండాలి కదా. ఆ పోస్టర్ చూశాను, ఏది ఆ ఇన్విటేషన్ ఇది, దానిలో ఉన్న పేర్లన్నీ కూడా ఎన్టీఆర్ వ్యతిరేక సమూహంగా ఉంది. ఇప్పుడు అసలు కింద పిలిచే ఆమె లక్ష్మీపార్వతి గారు. అసలు ఎన్టీఆర్ అనే ఒక మహాగ్రంథంలో ఆ చివరి పేజీ చించేయమంటారు, ఏది అదేమో ఆ పేజీ చిరగట్లా, ఎంత చించేద్దామన్నా చిరగని పేజీగా ఇవాళ లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ పుస్తకంలో మారిన నేపథ్యంలో ఆమె ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇస్తే పోయేదిగా. Life achievement award, N T R life achievement award, N T R health university పేరు మార్చావు సక్సెస్ఫుల్గా, మీ నాన్న పేరు పెట్టుకున్నావు వైఎస్ఆర్ అని, అనేక స్కీములు అసలు ఎత్తేసావు. ఎన్టీ రామారావు పేదల సంక్షేమం కోసం ఎన్టీఆర్ పెట్టిన స్కీములన్నీ కూడా నువ్వు తినేసావు, స్కీములు చేసే స్కాములకు పాల్పడ్డావు అని అతనికి ఇస్తే పోయేది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు అందులో ఎవరెవరి పేర్లు ఉన్నాయి? దేవులపల్లి అమర్ తీవ్ర ద్వేషి, ఏది ఎన్టీఆర్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ, ఇంకా ఆ యాదగిరో లేకపోతే ఇంకా మిగతా ఈశ్వర ఎవరెవరో అంతా సాక్షి అవార్డు అని పెడితే పోయేది కదా. మొత్తం వాళ్ళంతా నేను సాక్షిలో చూసే ఆ పేర్లన్నీ కూడా.
ఇప్పుడు సాక్షి అవార్డు అని ఇస్తే సూటబుల్, లేదు వైఎస్ఆర్ అవార్డు అని ఇస్తే ఇంకా అది అసలు హండ్రెడ్ పర్సెంట్. Kommineni Srinivasarao గారికి ఇలా అన్న లక్ష్మీపార్వతి కొంతమేరకు న్యాయం చేసినట్టు అవుతుంది. ఇప్పుడు లక్ష్మీపార్వతి గారు ఈ అవార్డులు ఏంటి, ఆమె ఎందుకు? మనం చూసాం మొన్న పెద్ద స్కామ్ ఆంధ్ర యూనివర్సిటీలో ఏదో ఈమె గైడ్గా, పరిశోధకులకి ఈమె మార్గదర్శిగా అక్కడ రీసెర్చ్ చేసే వాళ్ళకి ప్రసాద్ రెడ్డి గారు చేసిన స్కాముల్లో లక్ష్మీపార్వతి స్కామ్ ఒకటి గుర్తొస్తుంది.
Professor professor Lakshmi Parvathi,
Professor Lakshmiparvathi, dean dean Lakshmi Parvathi ఒక టీడీఆర్ అని ఒకటి పెట్టాడు. ఎవరు? ప్రసాద్ రెడ్డి వీసీగా, అతను ఎవరో స్టీఫెన్ ఎవరో ఉన్నట్టున్నాడు, అతను ఏదో రిజిస్టార్గా వచ్చినట్టున్నాడు. వీళ్ళంతా కలిసి లక్ష్మీపార్వతితో మరి ఆమెకి ఏమన్నా డబ్బులు ఇప్పించాలనా, గైడ్షిప్ కింద కొంత అమౌంట్ ముట్ట చెప్పమనా, నాకు వచ్చే శాలరీ తెలుగు సాంస్కృతిక అకాడమీ దానిలో కొట్టింది సరిపోకనా, ఇంకా మేపటం కోసమా, ఆ టీడీఆర్ ఏంటది, అదేదో ట్రాన్స్ డిసిప్లిన్ రీసెర్చ్ రీసెర్చ్ అంట. ట్రాన్స్ డిసిప్లిన్ రీసెర్చ్ నూట యాభై మంది పరిశోధకులకి ఈమె గైడ్గా, అంటే కేవలం ఈమెకి ఉపాధి కల్పించటం కోసం, ఏది ఈమె పొట్ట నింపటం కోసమే అది క్రియేట్ చేసినట్టున్నాడు విసం ప్రసాద్ రెడ్డి. ఇప్పుడు ఆమె ఉండేది ఎక్కడ? తెలుగు సాంస్కృతిక అకాడమీ ఆమె విజయవాడలో, లేదు హైదరాబాద్లో. కానీ పరిశోధకులు ఎక్కడ?
Andhra university విశాఖపట్నంలో.
విశాఖపట్నంలో. నూట యాభై మంది వాళ్ళు విజయవాడ రారు, ఈమె విశాఖపట్నం వెళ్ళదు. అదో పెద్ద స్కామ్ అని చెప్పి నేను మొన్న ఎక్కడో మీడియాలో చూశాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక టీడీఆర్ స్కామ్ మీద ఎంక్వైరీ బిగిన్ అయింది. ఏంటది? అది ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్. మొత్తం అందులో అనేక మంది వాళ్ళ జైళ్ళకి వెళ్ళే పరిస్థితి. భూమన కరుణాకర్ రెడ్డి దగ్గర నుంచి, భూమన అభినవ్ రెడ్డి దగ్గర నుంచి, కారుమూరి నాగేశ్వరరావు దగ్గర నుంచి, అక్కడ మీ ఎంపీ ఎవరు ఎంవివి సత్యనారాయణ దగ్గర నుంచి, కాకినాడలో మరి వీళ్ళు ద్వారంపూడి అందరూ పదివేల కోట్లు దాంట్లో కొట్టారు. దేంట్లో? ఆ టీడీఆర్ బాండ్స్లోనే. దాన్ని మించిన స్కామా ఇది? ఏది? ట్రాన్స్ డిసిప్లినరీ రీసెర్చ్లో ప్రసాద్ రెడ్డి ఆంధ్ర యూనివర్సిటీలో ఎంత అమౌంట్ పక్కదారి పట్టింది, దానిలో లక్ష్మీపార్వతికి ఎంత ఇచ్చారు? ఇవాళ ఆమె టేకప్ చేసింది, ప్రతి సంవత్సరం అవార్డులు ఇస్తున్నారు, సరే తనంటూ ఉన్నాను అని ఉనికిని చాటుకునే ప్రయత్నంలో ఈ Kommineni Srinivasarao గారికి అవార్డు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, కానీ ఎన్టీఆర్ పేరు చెరిపేసిన వాళ్ళకి, నోరు తెరిస్తే ఎన్టీఆర్ని, ఎన్టీఆర్ పెట్టిన పార్టీని, ఎన్టీఆర్ కుటుంబాన్ని తిట్టే వాళ్ళకి ఆ అవార్డు ఇవ్వటం, దాని మీద వేదిక మీద అంతా గుంపుగా చేరే వాళ్ళంతా కూడా యాంటీ ఎన్టీఆర్.
ఈ జర్నలిస్ట్గా ఇచ్చే ఈ అవార్డు ఎన్టీఆర్ ఫేవరబుల్ జర్నలిస్ట్ అనే అవార్డా, యాంటీ ఎన్టీఆర్ జర్నలిస్ట్ అవార్డా? ఆమె ఎందుకు పెట్టుకున్నారు ఈ కార్యక్రమం? కొమ్మినేని శ్రీనివాసరావు గారికి అవార్డు ఇస్తే తప్పు లేదు, ఎందుకని ఇవాళ ఆయనకు అవసరం కూడా. మొరాలిటీ దెబ్బతింది. జగన్మోహన్ రెడ్డి ఏదో మళ్ళా గెలుస్తాడు, మాకేదో ఇంకా తవ్వి తలకెత్తుతాడు అని చెప్పి పాపం ఆశపడ్డారు. ఇంకో ముప్పై ఏళ్ళు ఆయనే సీఎంగా ఉంటారని కదా వీళ్ళు చేసింది, కానీ ఆయన అనుకున్నది కూడా అదే కదా, ఎవరు జగన్మోహన్ రెడ్డి. అట్లాంటిది ఒక్కసారి జనం ఏం చేశారు, నేలకేసి కొట్టారు. నూట యాభై ఒకటి నుంచి పదకొండు చాలు మీకు అన్నారు. జగన్మోహన్ రెడ్డి నీకు మబ్బుల్లో నుంచి నేల మీద పడ్డాడు, అది సరే. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు ఇవాళ అతని ఇదేంటో కానీ అసలు ప్రజలు చేసింది తప్పు అంటాడు. జనం ఓట్లేసి గెలిపించటమే తెలుగుదేశం bjp కి జనం తప్పు అంటాడు, జగన్ తప్పు కాదంటాడు. జర్నలిజంలో కొత్త పోకడలు, వింత వ్యాఖ్యలు, పితామహుడుగా ఇవాళ కొమ్మినేని శ్రీనివాసరావు మారిన నేపథ్యంలో ఆయనకి లక్ష్మీపార్వతి గారు అవసరం, లక్ష్మీపార్వతికి ఇది అవసరం. ఇద్దరి గాయాలు ఒకళ్ళనొకళ్ళు మాన్పుకోవటం కోసం ఈ మందు వేసుకుంటున్నారా? ఏది లేపనమా, ఒకళ్ళకొకళ్ళు పూసుకునే ప్రయత్నమా, ఎలా చూడాలా? ఇప్పుడు లక్ష్మీపార్వతి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఆమె పాతాళానికి పడిపోయిన పరిస్థితి. ఇంకా ఇప్పుడు వార్ధక్యంలో ఉన్నారు, అవుట్డేటెడ్. ఎవరు? కొమ్మినేని అవుట్డేటెడే, లక్ష్మీపార్వతి అవుట్డేటెడే. పేజీలు ఇంకా చిరగల, చిరిగే రోజు ఎప్పుడు వస్తుందో ఏంటో కానీ ఆ ఎన్టీఆర్ బుక్లో ఆ మహా గ్రంథంలో ఆఖరి పేజీ చిరిగిపోవాలనేది అభిమానులందరి ఆకాంక్ష. వాళ్ళే చించేశారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఎన్టీఆర్ పేరిట అవార్డుల ప్రదానోత్సవం చేయొచ్చు, కానీ ఆ ఇచ్చేటువంటిది ఎవరు ఇస్తున్నారు, ఏ రకమైనటువంటి వ్యక్తులకు ఇస్తున్నారు అనేటువంటిదే ఇక్కడ చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో ప్రస్తుతం ఈ అంశం మాత్రం పెను దుమారం రేపుతున్నట్లుగానే అర్థం చేసుకోవాలన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.